ఒక యాజకుడు, ఒక లేవీడు వచ్చారు, చూచారు, వెళ్ళిపోయారు. సమరయుడు వచ్చాడు, బతికించాడు, వెళ్ళిపోయాడు, అయిపోయింది, అంతే. లేవీడు వచ్చాడు. లేవీడు దేవునికి, దేవుడు మీ సొత్తు నేనే అని చెప్పాడు లేవీలతో, మీ స్వాస్థ్యము నేనే. అంత క్లోజ్నెస్, అంత ప్రివిలేజ్ ఇచ్చాడు లేవీలకి. లేవీడు వచ్చాడు, ఆ వ్యక్తిని చూచాడు. No no no, it's not me, నా బాధ్యత కాదు ఇది, నా డ్యూటీ కాదు ఇది. తను కూడా he chose a different way and he went. తను కూడా మందిరంలోకి వెళ్తాడు, ఇప్పుడు మంచిగా దేవుని సేవ చేస్తాడు. ప్రియులారా, ఈ మాటలు మనం ఆలోచిస్తే గుండె చాలా బరువు ఎక్కుతుంది. మనస్సాక్షి లేకుండా ఎలా జీవించగలడు? ఒక కనికరం అనే పదం లేకుండా, కనికర స్వభావం లేకుండా ఒక వ్యక్తి ఎలా జీవించగలడు? ప్రియులారా, నేను ఈ మాటలో చెప్పడంలో నా ఉద్దేశాన్ని చెప్తూ ఉన్నాను. దయచేసి ఎవరిని పిక్ చేయటం లేదు నేను, కానీ I'm telling most of us, మనలో ఇక్కడ ఈ యాజకుడు లేవీని మాదిరి మనం ఉన్నాం. మనలో చాలామంది మీ లేవీని మాదిరి, యాజకుని మాదిరి ఉన్నాం. మనం ప్రార్థన చేస్తాం, మిక్కిలి ప్రార్థనా పరులం. మనం బైబిల్ బాగా చదువుతాం, మిక్కిలి జ్ఞానం ఉన్న వారిమి. దేవుని మందిరంలో సేవ కూడా చేస్తాం, అద్భుతమైన సేవకులం. దేవుని సేవకుల గురించి, పరిచర్యల గురించి అనేక పరిచయాలు, అనేక ఇన్ఫర్మేషన్స్ మన దగ్గర ఉన్నాయి. We are very well connected people and we are very good with one another. మనందరం కూడా చాలా చక్కటి సహవాసంలో మనం ఉంటున్నాం. కానీ ఏం లాభం? ప్రాక్టికాలిటీ లేదు. నా మాట మీరు దయచేసి మీ హృదయాల్లో రాసుకోనండి. The true test of a Christian is not within the four walls of the church, but it is within the four walls of the world. ఈ నాలుగు గోడల మధ్యలో కాదు నీ యొక్క క్రైస్తవత్వం కనిపించాల్సింది. నీ క్రైస్తవత్వం కనిపించాల్సింది ఈ గోడల అవతల ప్రపంచం యొక్క నాలుగు గోడల మధ్యలో కనిపించాలి. అది కనిపించట్లా.